Nirmal జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని కుబీర్ మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి ఆనందరావు పటేల్ పిలుపు మేరకు కుబీర్ మండల కేంద్రంలో మండల అధ్యక్షులు రాథోడ్ జయరాం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో రైతులు, కార్యకర్తలు, ముధోల్ తాలూకా జావిద్ ఖాన్, కుబీర్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సూర్యవంశీ విలాస్, కుబీర్ మండల ఎస్సీ సెల్ వెన్నెల సతీష్ పాల్గొన్నారు.
revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, ఆనందరావు పటేల్ గారి నాయకత్వం, విఠల్ రెడ్డి గారి నాయకత్వం. అంటుండేవారు. మాట తప్పడం, మడమ తిప్పడం కాంగ్రెస్ పార్టీ చరిత్రలో లేదని, దానికి అనుగుణంగానే ఇచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా మన Congress party daring and dashing leader, Telangana గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు మనకి 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 కల్లా చేస్తా అని మాట ఇచ్చి ఈరోజు 1,00,000 రూపాయల రుణమాఫీ ఉన్న వాళ్లకు నేటి నుండి బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఆగస్టు 15 వరకు ఈ 2 లక్షల రుణమాఫీ కూడా మాఫీ చేసి ప్రజల కోసం, రైతుల కోసం, రైతు రాజ్యం కోసం కష్టపడే పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం మన ఒక కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఒకటే రైతు రుణమాఫీ చేస్తుంది, వేరే పార్టీలు ఏవి రైతు రుణమాఫీ చెప్పి హామీలు చేయలే. కాబట్టి మనం మన రేవంత్ అన్న నాయకత్వంలో మున్ముందు ప్రజల శ్రేయస్సు కొరకు, రైతుల శ్రేయస్సు కొరకు, తెలంగాణ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ వెన్నంటి ఉండి కాంగ్రెస్ పార్టీని ఇంకా ప్రగతి పదంలో నడిపించడానికి కార్యకర్తలందరూ సమన్వయంతో పనిచేసి స్థానిక లీడర్లతో మరియు రాష్ట్ర నాయకులతో అందరూ కలిసిమెలిసి ఉండి కాంగ్రెస్ పార్టీని పునర్వైభవం తేవాలని మన ప్రతి ఒక్క కార్యకర్త తరపున, మన కుబీర్ మండల కాంగ్రెస్ పార్టీ తరపున మా రేవంత్ అన్న గారికి సహృదయంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.